కార్మికుల సమస్యలను పరిష్కరించడంలో గుర్తింపు సంఘం సంవత్సర కాలంగా పూర్తిగా విఫలమయ్యిందని TBGKS అధ్యక్షులు మిర్యాల రాజిరెడ్డి ఆరోపించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రాజిరెడ్డి మాట్లాడుతూ కార్మికుల సమస్యలపై సంవత్సర కాలంగా దాదాపు యాజమాన్యంతో 14 మీటింగ్లు జరగాల్సి ఉండగా 4 మాత్రమే జరిగాయని అన్నారు. కార్మికుల సమస్యలపై యాజమాన్యంతో మాట్లాడి పరిష్కరించాల్సిన గుర్తింపు ప్రాతినిధ్య సంఘాల వినతి పత్రాలు ఇవ్వడానికి పరిమితమయ్యారని విమర్శించారు. దసరా పండుగకు 20 రోజుల ముందుగా లాభాల వాటా ఇవ్వాల్సి ఉండగా యాజమాన్యం ఇంకా లాభాల వాటానే ప్రకటించడం లేదని, అందుకే TBGKS ఆధ్వర్యంలో లాభాల వాటా ప్రకటించి గత సంవత్సరం మాదిరిగా కాకుండా వాస్తవ లాభాలపై 35% వాటా ఇవ్వాలని మెడికల్ బోర్డును నిర్వహించి యాజమాన్యం కారుణ్య నియామకాలు ఎత్తివేసే కుట్ర చేస్తుందని, కార్మికుల్లో ఉన్న భయానికి సమాధానం చెప్పాలని డిమాండ్ చేస్తూ ఈ నెల 2న కొత్తగూడెం సింగరేణి భవన్ ముందు దాదాపుగా 400 మంది కార్మికులతో మహాధర్నా చేయడం జరిగిందని తెలిపారు. అలాగే సింగరేణి ఏరియా ఆసుపత్రిలో డాక్టర్ల కొరత లేకుండా చూడాలని, వారసత్వ ఉద్యోగాలలో 10వ తరగతి పాస్ కాని వారిని కూడా విజిలెన్స్కు పంపాలన్నారు. సర్క్యులర్ను యాజమాన్యంకు వెనక్కు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ట్రాన్స్ఫర్ పాలసీ కూడా గతంలో మాదిరిగానే ఉండాలని డిమాండ్ చేశారు. సింగరేణి యాజమాన్యం రాజకీయ నాయకులకు, మంత్రులు సమావేశాలకు కోట్ల రూపాయలను ఖర్చు చేస్తూ స్పోర్ట్స్ మెటీరియల్కు మాత్రం డబ్బులు లేనని సిగ్గుచేటన్నారు. సింగరేణి యాజమాన్యం వెంటనే వాస్తవ లాభాలను ప్రకటించి ప్రభుత్వంచే 35% వాటాను ప్రకటింపజేయాలని మిర్యాల రాజిరెడ్డి కోరారు.
మాత్రమే పరిమితమైనటువంటి గుర్తింపు ప్రాతినిధ్య సంఘాల యొక్క వైఖరిని ఖండిస్తూ ఉంది తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం. ఈరోజు సింగరేణి కార్మికులు అనేక సమస్యలను ఎదుర్కొంటా ఉన్నారు. ప్రతి సంవత్సరం రావాల్సినటువంటి లాభాల వాటా విషయంలో కూడా ఈరోజు కార్మిక వర్గం మళ్ళీ పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఏర్పడింది. అందుకే మొన్న సెప్టెంబర్ 2న తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం లాభాల వాటాను లాభాలు ప్రకటించాలి యాజమాన్యం, దానిపైన ప్రభుత్వం లాభాల వాటాను కూడా ఎంత శాతం అనేది ప్రకటించి తేదీని ప్రకటించాలనేటువంటి దాంతో పాటుగా మెడికల్కి సంబంధించినటువంటి మెడికల్ బోర్డుకు సంబంధించినటువంటి ఇష్యూస్ పైన కూడా ఈరోజు కొత్తగూడెంలోని హెడ్ ఆఫీస్ ముందు ధర్నా చేపట్టడం జరిగింది. ఆ ధర్నాలో పాల్గొన్నటువంటి TBGK శ్రేణులకి, కార్మిక వర్గానికి అభినందనలు తెలియజేస్తూ ఉన్నది. ఈరోజు సింగరేణిలో లాభాల వాటా ఒక 28, 25 రోజులు ఉన్నటువంటి పండుగకు ముందు ఇవ్వాల్సింది ఇప్పటి వరకు ప్రకటించలేదు. గతంలో ఇచ్చినటువంటి 33%ని 35%కి పెంచి పంచాలి అనేటువంటి డిమాండ్. అంతేకాకుండా గత సంవత్సరం ఏదైతే 33% అని చెప్పి 16.9%న్నే పంచినటువంటి దాన్ని వ్యతిరేకిస్తూ ఈసారి వాస్తవ లాభాల మీద 35% లాభాల వాటాను పంచాలి అని, అలాగే కాంట్రాక్ట్ కార్మికులకు కూడా పెద్ద ఎత్తున వాళ్లకు ఇవ్వాలని 10% పైన పంచాలి అనేటువంటి డిమాండ్ తోటి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ధర్నా చేయడం జరిగింది. దాంతో పాటుగా మెడికల్కి సంబంధించినటువంటి మెడికల్ బోర్డులు అనేటువంటి గత 6 నెలలుగా దాదాపుగా ఇప్పటి వరకు కూడా పెట్టలేదు. మొన్న కొంచెం ఏదైతే హయ్యర్ సెంటర్కి పోయిన వాళ్ళకు పెట్టినటువంటి దాంట్లో కూడా 9% మాత్రమే ఇన్వాలిడేషన్ అయినటువంటి సందర్భంలో సింగరేణి కార్మిక వర్గం అంతా ఆందోళన చెందుతుంది. అసలు సింగరేణిలో మెడికల్ బోర్డులు ఉంటవా? ఉంటే ప్రతి నెల పిలుస్తారా? పిలిస్తే ఎంత మేరకు ఇన్వాలిడేట్ అవుతారు? అంటే గతంలో చూసినటువంటి దానికి ఇప్పుడు చూసినటువంటి దానికి చాలా తేడా వస్తుంది. కాబట్టి గతంలో లాగా ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వాళ్ళు, తీవ్రమైనటువంటి జబ్బులతో బాధపడుతున్నటువంటి చాలా కాలం నుంచి డ్యూటీ చేయనటువంటి వాళ్ళందరినీ కూడా అన్ఫిట్ చేయాలి అని అడుగుతున్నటువంటి దాంట్లో ఈరోజు 9% అనేటువంటిది చాలా బాధ కలిగించినటువంటిది. దీంతో పాటుగా ఈరోజు గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు ఒక వినతి పత్రాలకు మాత్రమే పరిమితమైనవి తప్పితే సమస్యలను పరిష్కరించేటువంటి దిశలో లేవు అనేటువంటిది అర్థమవుతున్నది. ఈరోజు ఎప్పుడు పోయినా వారానికి ఒక వినతి పత్రం ఇచ్చి మేము అది చేస్తాం ఇది చేస్తాం అంటున్నారు, కానీ ఏది కూడా ఒకటి కూడా కార్యాచరణలోకి రాలేదు అనేటువంటిది. ఏఐటీసీ ఇచ్చినటువంటి 47 హామీలు అయితేంది, అలాగే ఐఎన్టీయూసీ ఇచ్చినటువంటి 6 హామీలతో పాటుగా ఇతర హామీలు అయితేంది, ఎన్నికల సందర్భంగా చేసినటువంటి రాజకీయ నాయకులు చేసినటువంటిది కానీ ఏ ఒక్కటి కూడా నెరవేర్చకపోగా ఈరోజు కొత్తగా వచ్చినటువంటి సర్క్యులర్లు ఏదైతే 35 నుంచి 40 సంవత్సరాలకు కార్మికుల యొక్క డిపెండెంట్స్ వయో పరిమితి పెంచినరో దాంట్లో ఈరోజు చూసినట్లయితే ఆ సర్క్యులర్లో ఎస్ఎస్సి రెగ్యులర్గా చదవనటువంటి డిపెండెంట్ ఎవరైతే ఉంటారో వాళ్ళను ఖచ్చితంగా విజిలెన్స్కు పంపాలి అనేటువంటిది ఆ సర్క్యులర్లో మెన్షన్ చేయడం వలన ఈరోజు గని అధికారులు కానీ గని యాజమాన్యం కానీ ఈ అబ్బాయి వాళ్ళ కొడుకే అని చెప్పినప్పటికీ నమ్మినప్పటికీ కూడా ఖచ్చితంగా విజిలెన్స్కు పంపడం వలన అన్యాయం జరుగుతుంది.
ఈ మీడియా సమావేశంలో TBGKS నాయకులు నూనె కొమరయ్య, మాదస్తు రామ్మూర్తి, జహీద్ పాషా, చెల్పూరి సతీష్, పర్లపల్లి రవి, చిలకలపల్లి శ్రీనివాస్, రొడ్డ సంపత్ తదితరులు పాల్గొన్నారు.